ఐ పోలవరం మండలం పరిధిలోని గుత్తినిదీవి 1వ వార్డులో గత కొన్ని సంవత్సరాల నుంచి డ్రైనేజ్ సమస్యతో తీవ్ర ఇబ్బంది పడుతున్నామని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు తదితరుల బృందం తమ పరిస్థితిని మీడియా వద్ద తెలియజేశారు. గత కొన్ని సంవత్సరాల నుంచి 1వ వార్డులో డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడం వల్ల గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామన్నారు. చుట్టుపక్కల నివాసాలు ఉంటున్న కుటుంబాలు వాడకం నీరు దిగే మార్గం సరిగ్గా లేక రోడ్డుపైనే నీరు నిలిచిపోయి ఇబ్బంది పడుతున్నామన్నారు. దీనికి తోడు వర్షాలు కురిసే సమయంలో ఈ సమస్య మరింత ఎక్కువగా ఉంటుందని, ఎక్కడ నీరు అక్కడే నిలిచిపోయి మురుగు నీరు దిగే మార్గం లేక పరిస్థితి మరింత అధ్వానంగా ఉంటుందని వాపోతున్నారు. దీనికి తోడు మురుగునీరు నిలిచిపోవడంతో దోమలు విజృంభించి అనారోగ్యాలు పాలవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అపరిశుద్ధ్యం కారణంగా దోమలు పెరిగిపోయి వ్యాధులు ప్రబలుతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల కొన్ని కుటుంబం విష జ్వరాల బారిన పడి అనారోగ్య సమస్యలతో తీవ్ర ఇబ్బందులు పడ్డామన్నారు. డ్రైనేజ్ పరిస్థితి గురించి సంబంధిత పంచాయతీ అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఏమీ పట్టనట్లే వ్యవహరిస్తున్నారని విమర్శించారు. సమస్యను తీసుకువెళితే వచ్చి చూసి వెళ్లిపోతున్నారే తప్ప పరిష్కారానికి మాత్రం ఎటువంటి చర్యలు చేపట్టడం లేదని అధికారుల తీరుపై మండిపడుతున్నారు. ఈ రోడ్డున వెళ్లే స్కూల్ పిల్లలు, వృద్ధులు జారిపడి ప్రమాదాల పాలవుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు కనీసం డ్రైనేజ్ నిర్మించే వరకు మురుగునీరు రోడ్డు మీద నిలబడకుండా తగిన చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.
అది డౌన్ అయిపోయిందండి. వర్షం నీరన్నీ అక్కడ నిలబడుతున్నాయండి. దారుణంగా ఉంది.
ఇలా చూడండి.
మాకు ఒకటో వార్డుకి నీటి డ్రైనేజీ గురించి చాలా ఇబ్బంది పడుతున్నామండి. అసలు నీరు వెళ్ళట్లేదండి, దోమలతో చచ్చిపోతున్నామండి మేము. మాకు కొంత పరిష్కారం చేయండి బాబు. మాకు డ్రైనేజీ కట్టి పెట్టండి. వస్తుంది ఒకటో వార్డు ఫస్ట్ ఫస్ట్ అంటున్నారు కానండి, ఏది రావట్లేదండి బాబు. మాకు ఒకటో వార్డుకి కొంత డ్రైనేజీ చూసి పెట్టండి బాబు, మీకు పుణ్యం ఉంటుంది. మేము బాధలు పడలేకపోతున్నాం, జ్వరాలు వచ్చేసి చంటి బిడ్డలతో బాధలు పడలేకపోతున్నామండి మేము. దోమల ఈగలతో చచ్చిపోతున్నామండి.
వాసన వచ్చేస్తుంది.
కుళ్ళు వాసన వచ్చేసి ఎంత బాధపడుతున్నామోనండి మేము. కొంత మీరు దయించి మాకు ఒకటో వార్డుకి కొంత డ్రైనేజీ కట్టి పెట్టండి.
నమస్కారం అండి. మాది గుత్తింగ్ దీవి అండి, 1వ వార్డు నెంబరు 1వ వార్డు అండి ఇది. నా పేరు మందపాటి శ్రీదేవి. ఇలా డ్రైనేజీ రోడ్డు మీదకి వచ్చేస్తుంది, నడవడానికి ఇబ్బందిగా ఉందని పంచాయతీలో చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చామండి, పట్టించుకోలేదు. ఇప్పుడు ఏదైనా కొంచెం శుభ్రం చేస్తారని మిమ్మల్ని అడుగుతున్నామండి. వర్షం వస్తుంటే రోడ్డు అంతా నిండిపోతుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి అయ్యి ఇబ్బంది పడుతున్నారు. చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చాం, పట్టించుకోవట్లేదు. దోమల వల్ల వీటి వల్ల కూడా చాలా ఇబ్బందులు పడుతున్నామండి, జ్వరాలతోటి కట్టాని.
గుత్తింజీవి 1వ వార్డులో ఉన్నామండి మేము. గుత్తింజీవి 1వ వార్డులోని వర్షం వస్తుంటే మొత్తం మునిగిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నామండి. పంచాయతీకి ఎన్నిసార్లు కంప్లైంట్ పెట్టినా కనీసం వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు కానండి, ఎప్పుడు కానీ ఏమీ కెలకట్లేదండి. ఇది ఇంట్లో ఆరుగురు ఉండి ఆరుగురు మొత్తం టైఫాయిడ్ జ్వరాలతో బాధపడుతున్నాం. ఎన్నోసార్లు కంప్లైంట్ పెట్టామండి. పెట్టినా కానీ వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారండి. మా సమస్య ఏం పట్టించుకోవట్లేదు. కుళ్ళు కొంపొచ్చేస్తుందండి. ఇంట్లో అసలు నిలబడలేకపోతున్నాం. చాలా దరిద్రంగా ఉంది. ఎన్నిసార్లు చెప్పినా కూడా పట్టించుకోవట్లేదండి. అది మీరు ఏమైనా చేస్తారని మీకు ఇది రోడ్డు వేసేప్పుడే 12-15 సంవత్సరాలు అయిందండి. 15 సంవత్సరాల నుంచి కూడా అధికారులకి చెప్తున్నామండి. ఎన్నిసార్లు చెప్పినా కూడా అధికారులు వస్తున్నారు కానీ పట్టించుకోవట్లేదండి ఈ సమస్య. దీని గురించి చాలాసార్లు పంచాయతీలో కంప్లైంట్ ఇచ్చామండి. కనీసం బీసింగ్ కూడా కొడతలేదండి. ఇంట్లో ఆరుగురు ఉండి ఆరుగురికి కూడా టైఫాయిడ్ జ్వరాలతో బాధపడుతున్నామండి. అది అధికారులకి చెప్పామండి. ఈ అధికారులు అందరూ కూడా ఈ గ్రామంలోని ఈ సమస్యను పరిష్కరించాలని చెప్తున్నామండి. చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఈ గ్రామంలో అందరూ కూడా ఇలాగా చెప్తున్నామండి. దీన్ని బట్టి అధికారులు వచ్చి ఈ సమస్యని పరిష్కరించాలని చెప్తున్నామండి. గ్రామస్తులందరూ కలిసి ఏకంగా కంప్లైంట్ పెడుతున్నామండి. పెట్టినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదండి. ఈ అధికారులు అందరూ వచ్చి మా సమస్యను కొంచెం పరిష్కరించాలని కోరుకుంటున్నామండి.
మాది గుత్తిందేవి గ్రామం అండి, 1వ వార్డు. మా వార్డు గ్రామ ప్రజలందరూ ఈ వర్షం కారణంగా నీరు నిలిచిపోయి ప్రజలందరికీ ఇక్కడ దోమల బాధతో రోజు నిద్ర లేకుండా వాళ్ళు బాధలతో వచ్చి మొరపెట్టుకుని గ్రామ పంచాయతీ అధికారులకు తెలియపరిచినా సరే వాళ్ళు వచ్చి మొక్కుబడిగా చూసి తర్వాత చూద్దాంలేండి, వాటర్ వస్తే మామూలే, మీరు తీసుకుని బకెట్లతో తీసుకుని బయట వేసుకోండి అని చెప్పి వెళ్ళిపోవడమే తప్ప ఏ ఒక్క అధికారికైనా గ్రామ అధికారులు కానీ గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళు కానీ వచ్చి మాకు ఏ సహాయం చేయకపోవడంతో మా 1వ వార్డు గ్రామ ప్రజలందరూ దోమల బాధతో ఎంతో నరకయాతన అనుభవిస్తూ నిద్రలేని రాత్రులు గడుపుతూ ఈ పక్కన ఉన్నటువంటి తాలూరు సోమనాయుడు అయినటువంటి కుటుంబానికి వాళ్ళ ఇంట్లో అందరికీ టైఫాయిడ్, పారా టైఫాయిడ్ వచ్చేసి నిద్రలేని రాత్రులు పాపం మొన్న మేము అందరం హాస్పిటల్కి తీసుకెళ్ళి అతన్ని ఒక రకంగా చేసాం. ఈ రోజునే గ్రామానికి సంబంధించిన సచివాలయానికి సంబంధించిన అధికారులు అందరూ వచ్చి ముందు ఈ డ్రైనేజీ పరిస్థితి చూసి ఇక్కడ ఉన్నటువంటి ఆక్రమణను తొలగించి మాకు సక్రమంగా ఈ డ్రైనేజీ వ్యవస్థను నడిపించి మాకు చేస్తారని మేము విన్నవించుకుంటున్నాం.